రెడ్డి గారు గతంలోనే ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేసినారు. ఎలక్షన్స్ ముందర ఏమని విజ్ఞప్తి చేసినారంటే, పేదవాళ్లకు పెత్తందారులకు మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్పి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు చెప్తే, పాపం ఆ రోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫాల్స్ ప్రామిసెస్, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిపైన చంద్రబాబు నాయుడు అండ్ కూటమి వాళ్ళు చేసినటువంటి అసత్యపు ఆరోపణలు, విష ప్రచారాలను ఈ రాష్ట్ర ప్రజలు నమ్మినారు. సరే, నమ్మి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పగించినారు. ఈరోజు అంతా కలిపి ఒక పదహైదు నెలలు కాలే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి. పదహైదు నెలలు కాకముందే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కూడా, అది ఉత్తరాంధ్ర కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా గుంటూరు జిల్లా కావచ్చు, రాయలసీమ పరిధిలో కావచ్చు, ఏ ప్రాంతంలో పర్యటించినా కూడా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. అంతమంది ప్రజలు వచ్చి ఆయనకు బ్రహ్మరథం పట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏమిరా అంటే, ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటివన్నీ కూడా అబద్ధాలు, వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అనేది ఒక పెద్ద మోసము అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు పదహైదు నెలల్లోనే తేటతెల్లం అయిపోయింది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంత స్పందన కనిపిస్తుంది.